Hi friends, Sri Rama Navami వచ్చేస్తుంది. సీతమ్మ వారికి ఇలాగ శారీ, అలాగే రామలక్ష్మణ ఆంజనేయ స్వామి విగ్రహాలకి ఇలాగ పంచెలు తీసుకుంటూ ఉంటాం కదా. ఇలా కాకుండా ఈసారి కొత్తగా ట్రై చేద్దాం. అదేంటో తెలుసుకోవాలంటే ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కళ, మీలో ఒక మహిళ. నేను చిన్న పంచెలు కొందామని రీసెంట్గా పూజ సామాగ్రి షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక డిఫరెంట్ ఐటమ్ చూపించారు. కొత్త ఐటమ్ నాకు చాలా చాలా ముచ్చటేసింది. అదేంటంటే రెడీమేడ్ డ్రెస్సెస్ అనమాట. దేవుళ్ళ విగ్రహాలకి రెడీమేడ్ డ్రెస్సెస్. ఇది చూసారంటే పంచె కంప్లీట్గా స్టిచ్డ్, వెనక్కి ఇలా థ్రెడ్ ఇస్తారు. ఇలా జస్ట్ విగ్రహానికి ఇట్లా పెట్టేసి మనం థ్రెడ్ని కట్టేయడమే. చాలా అంటే చాలా ఈజీగా ఉంది. ఇది పంచె విగ్రహానికి. ఇది వచ్చేసి అమ్మవారికి అయితే బ్లౌజ్ లాగా, రాముల వారికి అయితే షర్ట్ లాగా ఉంటుందన్నమాట. ఇది పైన ఇలాంటివి మనకి మూడు ఇస్తారు రామలక్ష్మణ సీతమ్మ వారికి. కింద పంచె. అలాగే మనకి సైడ్ కండువా కూడా కావాలి కదా, కండువా కూడా ఇస్తారనమాట. సో ఇది కంప్లీట్ సెట్. ఇది రాముల వారికి లక్ష్మణ స్వామికి ఇలాంటి సెట్ అనమాట. అమ్మవారికి వచ్చేసరికి ఇలాగే బ్లౌజు, శారీ కూడా చక్కగా కుచ్చులు పెట్టి చేశారు. చాలా చాలా అందంగా ఉంది. అసలు బ్రైట్గా కలర్ఫుల్గా కూడా ఉన్నాయి. ఇది వచ్చి పవిట, శారీ, బ్లౌజు, పవిట. అసలు ఎంత అందంగా ఉన్నాయో చెప్పలేను. బయట కూడా అసలు వీడియోలో కూడా కలర్ఫుల్గా కనిపిస్తున్నా బయట కూడా చాలా అందంగా ఉన్నాయి. ఈ మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఒక చిన్న జాగ్రత్త తీసుకోవాలి. అదేంటంటే ముందు మన ఉత్సవ విగ్రహాల సైజ్ ఏంటో కనుక్కోవాలి. మా ఉత్సవ విగ్రహాల సైజు ఎయిటీన్ ఇంచెస్ అన్నారు. అందుకనే షాప్ అతను నాకు ఈ ఫిఫ్టీన్ ఇంచెస్ హైట్ సజెస్ట్ చేశారనమాట. ఎందుకంటే కాళ్ళు కొంచెం కింద కనిపిస్తూ ఉంటాయి కదా, ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఫిఫ్టీన్ ఇంచెస్ హైట్ అంటే నేను ఫిఫ్టీన్ ఇంచెస్ హైట్ తీసుకున్నాను. నాకైతే చాలా చాలా నచ్చింది. ఇది కట్టిన తర్వాత నాకు పాసిబిలిటీ ఉంటే నేను మీకు ఫోటో షేర్ చేస్తాను. బట్ నేను శ్రీరామనవమికి మా ఊరు వెళ్ళలేను, కానీ ఇప్పుడు హాలిడేస్కి వెళ్తున్నాను. సో నేను ఇది సమర్పించాలని అనుకుని ఇవి తీసుకున్నాను అనమాట. సో మీరు కూడా ఈసారి కొత్తగా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఉత్సవ విగ్రహాలు చాలా చాలా అందంగా కనిపిస్తాయి, మనకు కూడా చాలా తృప్తిగా ఉంటుంది. చాలామంది శ్రీరామనవమికి ఇళ్లలో కూడా శ్రీరాముల విగ్రహాలు పెట్టుకుని కళ్యాణం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇవి చాలా చాలా ఈజీగా ఉంటాయి. పంచెలు కట్టడం అదంతా టైం టేకింగ్ కదా, ఇవి చాలా ఈజీగా ఉంటాయి. అట్ the same time చాలా అందంగా కూడా కనిపిస్తాయి. సో ఈసారి ఇది ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please do like, share, subscribe to my channel. Thank you.